ఈ మధ్య నాకు నిద్ర రావటం లేదు, ఆకలి వేయటం లేదు. కొంచెం ఆలోచిస్తే నీకే తెలుస్తుంది.
ఏజ్ ప్రాబ్లం అయి ఉంటుంది.
ఏం చేస్తాను? ఎన్నిసార్లు చెప్పాలి అద్దం ముంగడికి వచ్చి ఆడదాని లెక్క తయారు కాకురా అని. ఆ పౌడర్ ఏంది, ఆ పేరెన్ లవ్ లేసుడు ఏంది? నువ్వు ఆడదానివా మోగోనివిరా నాకు అర్థం కాదు.
నీకు ఎందుకే అంటే పౌడర్ ఒక ఆడల్లో వేసుకోవాలని దీని ఏమైనా రాసి పెట్టున్నదానే?
సరే వేసుకుంటే వేసుకోక గంటలు కొంటలు.
గంటలు పంటలు అంటే పౌడర్ నేను అటు బయటకు పోతున్నా తెలియదా?
అది కాదు, నీకు కొంచెమన్నా సిగ్గు అనిపించలేదా? ఆడదాన్నే నేను 5 నిమిషాలు తయారైతాను కాను, నువ్వెందుకు గంటలు గంటలు అద్దం ముందట నించుంటావు ఎందుకు?
పొద్దుగాలైతే నా మీద వాడి ఎవరితో ఈడ పనిలేదా నీకు?
నాకేం పని ఉన్నది అయ్యా, పొద్దుగాల లేచి స్నానం చేసి ఇగో ఈ అద్దం కాడ కూర్చొని ఉంటే సరిపోతుంది. పనా పాట.
నీ ముఖానికి ఎప్పుడన్నా అయినాక కూర వండినావా అనే? నా మీద కూరతానో బాగానే
అబ్బో అండందే మంచిగా గిన్నెడు గిన్నెడు తింటాను బువ్వ రోజు.
అందరూ వండుతారు.
మరి
గదే రుచిగానే కొంతమంది వండుతారు. ఫస్ట్ అది నేర్చుకో.
ఉడుకుడుకు రొట్టెలు ఉట్టి మీద ఉండంగా పాసిపోయిన రొట్టెలకు హోతివాన ఒక్కదాన్ని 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 నోయి ఒక్కదాన్ని ఉండలేను, అరుగు మీద వండలేను, సక్కంగా మన ఇల్లు.
హలో, ఆ చెల్లె చెప్పే వచ్చినవానే? ఏడున్నావు? బస్ స్టాండ్ ఉన్నావా? సరే నువ్వు ఆన్నే ఉండు, బావని పంపిస్తా నేను. సరేనే. బాగా రోజులు అవుతుంది నా చెల్లెని చూడక.
ఎవరాళ్ళు?
మా చెల్ల
ఏది హైదరాబాద్ హాస్టల్ ఉంటుంది.
మౌనిక చెల్ల.
పోతా కానీ గా స్ప్రే డబ్బి ఎండకంతా అంగి చెమట చెమట వాసన వస్తుంది.
నువ్వే కొట్టుకొని కొట్టుకొని అంత తొడగొట్టినావు, ఇంకెక్కడున్నది? రాంగోడు కొనుక్కొని రా.
ఇప్పుడు నీకు అనేసరికేమో అన్నీ ఉంటాయి, నాకు అనేసరికేమో ఏం ఉండయి.
చెప్పితే అర్థం కాదా? అది వచ్చి బాగాసేపు అవుతుందంటే పోయి తీసుకురమ్మంటేమో.
సరే నువ్వేటన్నా పోంగా అది కొట్టుకోవాలి, అప్పుడు నీ సంగతి చెప్తా.
ఏది లేదు నడువు నువ్వు.
ఏడ దిగింది అట్నే?
బస్ స్టాండ్లో ఇంకెక్కడ దిగుతారు? నేను కొత్తగా అడుగుతాను వాడిని. అబ్బో ఈ నేషాలు పాడుగాను. నడా.
తెలిసినప్పుడు తెలియలేదా ఏషాలు?
అయ్యో ఏంది బావా, ముఖానికి పౌడర్ వేసుకున్నావా లేకుంటే బూడిద వేసుకున్నావా?
ఏ నువ్వు అత్తనమన్న సంతోషం కొద్దీ ఆగం ఆగంలో ఎక్కువైనట్టుంది. కానీ అవును పిల్ల, నువ్వు అత్తనమన్న సంగతి నాకు ఒక్క ఫోన్ కూడా చేయలేదు.
అయినా నీకెందుకు బావా, మా అక్కకి చెప్పినా కదా, మా అక్కకి చెప్తే నీకు చెప్పదు ఏంది?
అయ్యో నాతో చెప్తే ఏమన్నా అరిగిపోనా కరిగిపోనా?
ఫస్ట్ ఆ పౌడర్ తుడుచుకో బావా, చూడలేకపోతాను నేను.
ఏదా నువ్వు మరదలు పోయినా నేనేమన్నా కొత్త చుట్టపోలా? కూసో.
కొత్త సుట్టపొలు కాకుండా గింత తయారవడం అవసరమా బావా?
పక్క తప్ప నువ్వు ఇంట్లోకి పో.
అక్క అక్క
వచ్చినవానే? మంచిగున్నావా?
మంచిగా ఉన్నా నేను, మంచిగా ఉన్నావా?
మంచిగానే ఉన్నా. మన వాళ్ళందరూ మంచిగున్నారా?
అందరు మంచిగా ఉన్నారు. ఎన్ని రోజులు అయింది చూడక.
కూర్చో.
అబ్బో ప్రేమ,
ఉండే మంచినీళ్ళు తీసుకొస్తా.
సరేలే.
చెల్లె మీద ప్రేమ బాగానే పొంగత్తందే.
నువ్వు చూసిన కాడికి మాజాలు కానీ పోయి చికెన్ తీసుకురా పో.
చికెనా? పొద్దుగాల 4 కోడిగుడ్లు తెత్త కొట్టిపోయా అంటే ఇలా నీ సండాంటివి. ఇప్పుడు చెల్లి వచ్చిందని చికెన్ తెమ్మంటున్నావు.
అయ్యో మనం ఎప్పటికి తింటూనే ఉంటాం కదా.
గదే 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 చూసిరా, దీని చుట్టం వస్తే చికెను. ఎవరన్నా మా వాళ్ళు వస్తే 2 గుడ్లు అంటే సోమవారం మంగళవారం ఒక్క పొద్దు. ఇప్పుడు నేను ఏమన్నా కానీ తెత్త మరదలా తెత్త.
నువ్వు గిట్లనే మాట్లాడుకుంటుంటావా పోయి తెస్తావా?
అయ్యో
అది ఏ లగ్గి నచ్చిందో ఎండలో పడొచ్చింది నడువంటే.
అయినా గిన్ని కొంచెం లెక్కలు ఉంటాయా బావా నీ దగ్గర, నా మీద కూడా?
ఏ గట్ల కాదు కానీ ఇలా సరిపోతుందా చికెన్ రమ్మంటారు.
నువ్వు మళ్ళీ కూర్చున్నావేంది? ఆడోళ్ళంటే సొల్లు కార్చుకుంటాడు. నువ్వు తిన్నావానే మరి?
నేను తిన్నా, తిను నువ్వు.
సరే కానీ పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావే?
అబ్బో పెళ్లి ముచ్చటకి ఇప్పుడు ఎందుకు అక్క, నేను ఇంకా స్టడీ పూర్తి చేయాలి.
అరే ఇంకెన్ని రోజులు చదువుతావే నీ చదువు?
ఇప్పుడు పెళ్ళి ఏందక్క, ఇప్పుడు పెళ్లి చేసుకున్నా అనుకో, నీ లెక్క బోల్దోడు బట్టలు వినుడే అంకితం అవుతుంది. అదే జాబ్ ఉంటే నేను చెప్పినట్టు వింటాడు.
అదొక్కటే తక్కువైంది ఇక. మరి ఎన్ని రోజులకు వస్తుంది జాబు?
అది స్టడీ పూర్తిగా అవ్వద్దా? నేను నా గురించి ఆలోచించాలి అని గట్ల ఆలోచిస్తాను.
ఏందే అందరు చదువుకొని జాబ్ వచ్చిన వాళ్ళనే పెళ్లి చేసుకుంటారా? నేను చేసుకోలేదా మీ బావని? చూడు నన్ను ఎంత మంచిగా చూసుకుంటాడో.
గదే బోల్దోడు బట్టలు పిండి అయితే ఎత్తన్నావు కదా, జాబ్ అయితే ఎత్తలేవు కదా.
ఏ గా పని ఇంట్లో ఎవరైనా చేసుకుంటారే, మరి దూరంగా చేయకు నువ్వు.
అబ్బపోని తీయక్క, మళ్ళా గదే వర ఇంటికాడ గదే ఇక్కడ అదే, ఊకే పెళ్ళి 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 పెళ్ళి.
సరే తీయే, నచ్చినప్పుడే చేసుకో.
ఏమే మీ చెల్లి అదృష్టం మంచిగా లేదు.
ఎందుకు
ఎందుకంటే ఆ చికెన్ కొట్టే సంపతాన్ని లేడు, లగ్గం పోయిండట.
అంటే నువ్వు ఇప్పుడు అట్టుగా వచ్చావా?
బంద్ ఉన్నదే, నేనేమో కావాలని చేసినట్టు చేయబడుతుంది.
అరే ఒక్కటి ఉన్నదా షాపు, ఇంకో షాపు పోకపోయినావు?
ఇప్పుడు మళ్ళీ అక్కడ కరీంనగర్ దాకా పోవాలి, ఈ ఎండలు ఎవడు పోతాడు? అయినా మీ చెల్లి ఇప్పుడే పోతుందా?
ఏం ఏం కత్తి బావా,
నేను కదా అంటున్నా, వారం రోజులు ఉంటుంది కదా, రేపు మటన్ తెత్తది. ఇక చికెన్ ఎందుకు ఎండకు?
ఇప్పుడైతే ఉన్నది అండుపోరా. అదే
ఇంకా రెండు గుడ్లు ఉండే కదా, అవి కొట్టిపోయి ఇప్పటి మందం.
నా వాళ్ళు అంటేనే ఏం తీసుకురావు కానీ నువ్వు.
అయ్యో ఏమంటుంది అక్క,
ఏమంటలేదు,
పాత ముచ్చటికి ఇట్లా ఏమన్నా మాట్లాడు, మళ్ళీ అసలు గయ్యాడి కంపం నా మీదకి లేస్తుంది.
పోయేసరికి నీకు సంగతి చెప్పే పోతా.
ఇంకా వాట్సాప్లో ఎప్పుడన్నా మెసేజ్ చేస్తే ఏమవుతుంది?
నీకైతే పెళ్ళైనా కూడా ఏం లేదేంది బావా ఇంత కూడా?
సపరేట్ అది ఉన్నాయానే కోడిగుడ్లు
బాగున్నాయి,
కదా మరి. ఇప్పుడు ఆ రెండు ఉంటే ఎట్లా మరి? ఇంకో రెండు కావాలా మన ఇద్దరికి?
తీసుకురా తీసుకురా, సరిపోవు.
ఏమన్నా తాగుతావా చల్లది?
ఏమద్దు,
అరే కొద్దిగా మంచిగా మాట్లాడు, ఎందుకు భయపడతాను? మీ అక్క లేనే లేదా?
నీకు కొంచెం కూడా సిగ్గులేదు బావా.
సిగ్గెందుకు తీయరాదు, నిన్నే చేసుకుందాం అనుకుంటే.
మౌనిక ఈ రాయే,
అక్క
పాప
ఈ ఉల్లిగడ్డలు కోసేద్దా.
నిన్ను చూస్తే కాలు జారే ఉల్లిగడ్డలు కొత్తానవా? అబ్బా
కళ్ళు కనబడతలేవా బావా? చూసి అడుగుతాను.
అయ్యో,
అయినా నీకు ఎన్నిసార్లు చెప్పాలి బావా, అక్క చూస్తే మంచిగా ఉండదు. నువ్వు నా ఇజ్జత్ దియ్యకిడా, నేను ఏదో 2 రోజులు ఉందామని వచ్చిన.
అరే నేనేమంటాను ఇప్పుడు
అరే అప్పుడు ఉంటే నాకు ఇప్పుడు ఉందా? నీకు పెళ్ళయింది కదా.
దానా, నువ్వు హైదరాబాద్ ఉంటావు కదా, రాక రాక వచ్చిన సంబరంగా మాట్లాడతాను. వరుసకు భావనే కాబట్టి నీకు ఎందుకంత కోపం వస్తుంది చెప్పు?
అబ్బా నువ్వు ఇట్లా చెయ్యకు బావా, నాకు అంత గుబులు గుబులు అవుతుంది.
అరే నేనేం చేస్తానా? అరే అంటే సంబరంగా మాట్లాడితే ఏమో ఆగులు పువ్వులు అంటావు. నేను అన్న ఇప్పుడు ముట్టుకున్నానా పట్టుకున్నానా? ఏది మీ అక్కేది?
ఉంటుంది
ఓయ్ ఉన్నావా?
అగో వచ్చినావా?
అయ్యో
కోడిగుడ్లు తెచ్చి మరి నాకు ఎక్క దీని దగ్గర కూర్చున్నావు.
కాదు, ఇప్పుడు నువ్వు రెండు ఉన్నాయి అన్నావు కదా, ఇగో మనమందం మూడు తెచ్చిందని చూపెడతాన్నా.
ఇదే పట్టుకొని చుట్టాను ఈయన.
ఇగో అయ్యో
ఏందే నువ్వు ఎంతసేపు కొత్తావు, అవుతుందా కాదా?
అయిపోయింది, కొంచెమే ఉంది.
అబ్బా ఇగో అయితే కానీ అవి కోడిగుడ్లు కొట్టిపోయి ఉడకబెట్టక.
సరే
అరే తమ్మే,
సంపదన్న
ఎటు పోతాను ఎలా?
ఇవాళ ఎట్లేదు, ఎండ బాగా కొడుతుంది, ఎటు పొమ్మంటావే?
అవు గీళ్ళు ఎవరా కొత్తగా కనబడతారు?
మా పెద్ద బాబు బిడ్డే.
పెద్ద బిడ్డనా?
మా మరదలు.
మరదలా? అరే గా చిన్నప్పుడు నువ్వు లగ్గ వేసుకుంటున్న పిల్ల గీ పిల్లనారా?
ఏ అప్పుడు చిన్నప్పుడు ఇక వరుసకు మరదలు అవుతుందని చేసుకోమని మా బాపు నమ్మన్నారు, కానీ అప్పుడైనా చదువుకుంటాను కదా.
ఏ ఊరుకోరా, ఏం మాట్లాడతాను. అప్పుడు నా దగ్గరికి వచ్చి సత్తా నేను లేకుంటే పోతా ఇటు పోతా అటు పోతా అంటివి, ఇప్పుడు గిట్లా పడుతుంది.
ఏంది ఎవరు లేకపోతే మందు తాగుతానన్నాడు, ఎవరిని పెళ్లి చేసుకుంటానన్నాడు బావా? మనకేం అర్థమైతలేదు.
అయ్యో లేదండి, అప్పుడు చిన్నప్పుడు మా నాన్న వాళ్ళు అనుకున్నారట, కానీ నేను చదువుకుంటున్నా హాస్టల్లో ఉన్నా కదా, నేను జాబ్ చేస్తేనే చేసుకుంటానన్నా.
లే నేనెందుక.
ఏ కాదు కాదు, నువ్వు చెప్పేది కరెక్ట్ కాదు. నువ్వు నాతో నచ్చి చెప్పినావు, మర్చిపోయినావా?
ఓహో జీ ఇట్లా పిచ్చి సంపుతానే, నీకు తెలియదు. ఇగో దీనికోసమే నేను అన్నది,
ఏ కాదు.
ఇది లేకపోతేనే నేను చచ్చిపోతా, ప్రేమిస్తాను అని చెప్పలేదా నేను నీకు? అదే ఇది, నేను దీనికోసమేనే, ఇది లేకపోతేనే చచ్చిపోతా అని చెప్పిన.
అసలు ఏం జరుగుతుంది ఈడ?
ఏ ఏం లేదు ఓ మరదలు అప్ప ఆ కోడిగుడ్లు చెప్పిన అండిపోయి.
సరే సరే.
నేను
ఏం పైన
కాదు ఆ బావ ఏమో అంటాండు నువ్వు
చెప్తా కానీ బాగా అక్క దావే ఆకలి అవుతుంది నాకురా.
ఎవలే?
అది కాదే, ఇప్పుడు ఎవరిని అంటా, నన్నా దాన్నా?
ఏ ఓ పిచ్చిదానా, నిన్నే నేను చేసుకుంటానని చెప్పలేదా? మరి గదే ముచ్చట అంటాడు.
కాదే అక్క, అప్పుడు పెద్దోళ్ళు అనుకున్నారట, కాకపోతే నేను చదువుకుంటున్నా నేను చేసుకోనన్నా. తర్వాత బావ నేను ఇష్టపడ్డ ముచ్చట ఆయనకి చెప్పిందట గంతే.
మరి గదానికోసమేనా?
రావే ఆకలి అవుతుంది.
ఏమో మరి మీ కథలు నాకేం అర్థమైతలేదు.
పో, ఏం అర్థం అయింది నీకు?
కానీ
ఇంకేం అర్థం అవుతుంది పో. నువ్వు ఏం మనిషి ఉన్నావు సంపతనా, నాకు అర్థం కాదు.
అబ్బా నువ్వే కాదురా.
ఇంకా ముచ్చట్లన్నీ మాట్లాడతారా అని అది ఇవరకే అనుమానం అంటే
అరే ముందు అరే చెప్పాలరా, నువ్వే అంటివి చచ్చిపోతా అని నాకు.
అయితే కానీ పా నాడు ఏం పని అది?
మళ్ళీ చేసిందల్లా చేసి గడ్డు చూస్తానమేంది బావా? నేను ఏదో 4 రోజులు అక్కోళ్ళ ఇంటికాడ ఉండి ఎంజాయ్ చేద్దాం ఎండాకాలం సెలవులు కదా అని వస్తే నువ్వు గింత ఘోరం చేస్తావా బావా? ఊరందరికి చెప్పుకొని పెంట పెంట చేస్తున్నావు. జర అయితే అక్క మనల్ని దొరక పట్టుకున్నది. ఇప్పుడు
ఇప్పుడు మనం ఏందే ఏం దొంగతనం చేసినామని?
ఏం దొంగతనం చేసినావంటారు?
అరే ఆ సంపతాన్ని అత్తడాన్ని నేనేమన్నా కలగన్నా చెప్పు? నేను ఎవ్వరికి చెప్పలేదు బుజ్జి, నిజంగా చెప్తాననే.
నువ్వు బుజ్జి అనకు నాకు మానం అనిపిస్తాను, బుజ్జి అనకు నాకు మానం అనిపిస్తాను. లగ్గం చేసుకొని బుజ్జి బజ్జి అని పిలుస్తాను.
ఉడుకుడుకు రొట్టెలు ఉట్టి మీద ఉండంగా పసిపోయిన రొట్టెలకు పోతివా.
ఇగో నువ్వేమన్నా అనుకో చెప్తానా, నేను మొదట నిన్ను లగ్గం చేసుకుందాం అనుకున్నా. మా అబ్బాయి మీ ఇంటికి వచ్చారు, మాట్లాడిర్రు. అప్పుడు మీ అయ్య ఏమన్నాడు? నా బిడ్డ చదువుకుంటుంది నేను ఇయ్య అన్నాడు.
ఇది ప్రశ్న నావే, నాకు అర్థం కాదు.
ఇయ్య అన్నాక మా వాళ్ళు ఆయనతో మీ పెద్ద నాన్న బిడ్డను ఇప్పుడు మీ అక్కను చూసిరు, మాట్లాడి చేసుకున్నారు. నేను దాన్ని చేసుకున్నా కానీ అవ్వతోటి చెప్తాను బుజ్జి, నీవు తోట అంటే నాకు ఇష్టం లేదా ఇప్పటికి కూడా.
నువ్వు అట్లా మాట్లాడకు బావా, పెళ్ళైనాక అట్లా మాట్లాడద్దు.
అది ఇంటున్నది కానీ నేను చెప్తాను, నిజం చెప్తాను, నేను నా మనసులో మాట చెప్తాను.
సరే అప్పుడు నీకు ఉంది నాకు ఉంది, కానీ నేను చదువుకుంటున్నా మా బిడ్డకు జాబ్ రావాలని మా బాప అన్నాడు వచ్చు. ఇప్పుడు నువ్వు ఇట్లా చేసుడు కరెక్ట్ కాదు బావ పెళ్ళైనాక.
అరే నేనేమంటాను, నేను ఇప్పుడు మళ్ళీ పెళ్లి చేసుకుంటానంటానా? అరే బాగా రోజులకు వచ్చినావు కదా అని చెప్పేసి అట్లా ఫ్రీగా మాట్లాడతానా.
ఆయన వచ్చిండు మీ దోస్త్ ఎవలో వచ్చి పెంట పెంట చేసిండు, పుసుక్కని ఇప్పుడు 5 నిమిషాలు దొరికిపోయేటోళ్ళం. నీ ఇంటికాడ 2 రోజులు ఉందామన్న సంతోషం కూడా ఉండకుండా అయిపోయేది.
ఆయన అత్తడని నేను కలగన్నానా?
అంటే నేను ఊరంతా చెప్పుకొని పెంట పెంట చేసుకోమని చెప్పిందా?
నేను ఎవరికి చెప్పలేదే. చిన్నప్పుడు ఇగో నాకు సెల్లు లేదు కదా, ఊకే ఆయన సెల్లు నుంచి ఫోన్ చేసేది కదా, నువ్వంటే ఇష్టం, నువ్వు లేకపోతే చచ్చిపోతా అని 2-3 సార్లు మందు తాగినప్పుడు చెప్పిన, ఆయన అదే పట్టుకున్నాడు.
మరి ఇప్పుడు ఆయన చెప్పినాక అక్కిండు ఉంటే ఎట్లుండు చెప్పు. ఇప్పుడు నీ సంసారం అంతా అంగడంగడ అయ్యేది.
ఏ ఇప్పుడు కవర్ చేయలేదు అత్తయ్య, ఏమైతుంది దానిలో?
ఏం కవర్ బావా,
అయితే కానీ నీకు ఒక్కసారి కూడా నేను గుర్తుకు రాలేదు చెప్పా,
ఇక గుర్తుకు రాలేదా అంటే ఇక గుర్తుకు రాలే.
అంతే ఉంటుంది. ఇగో నేను మొన్ననే అసలు నాకు ఎంత కోపం వచ్చింది తెలుసా, నేను విడాకులు ఇద్దాం అనుకున్నా దానికి.
ఏం మాట్లాడుతున్నావు బావా?
అటువంటి బల్పు మాటలు మాట్లాడుతుంది అది ఎరికేనా?
అగో
నాకు అది ఇష్టం లేదా, నిజం చెప్తానా.
నువ్వు అట్లా మాట్లాడకు బావా,
నేను కట్టుకున్న మానానికి ఏదో ఇక మెడగొడ్డ పాము కరవక మానదన్నట్టు నేను ఏడుతాను, కానీ అది నాకు నచ్చలే, నిజం చెప్తానా.
నీకు దండం పెడతా బావా, అట్లా మాట్లాడకు. అది ఎవరో కాదు, నాకు దూర బంధువు అయితే కాదు, మా అక్కనే కదా బావా.
ఎక్కడ దాన్ని తీసుకొచ్చి నాకు అంటగట్టిర్రు అట్టిగా.
ఎక్కడదో అంటున్నావేంది బావా? పెళ్ళి ఇప్పుడు నేను వచ్చినాక ఇవన్నీ డిసిషన్స్ ఎట్లా మార్చుకుంటావు నువ్వు?
అయితే ఏం చెప్తాం కానీ ఇప్పుడు ఏమంటున్నావు నువ్వు, ఎందుకు భయపడతాన్నావే ఇప్పుడు?
ఇజ్జత్ పోతుంది బావా బయటికి పోతే ఎవరికన్నా తెలిస్తే.
ఏం తెలుస్తుంది తీయరాదు, ఇప్పుడన్నా మనం లగ్గం చేసుకుంటానావా ఇంకేమన్నా చేసుకుంటానావా?
ఇక నువ్వు ఉండే చనువు బట్టి మా అక్క చూసింది అనుకో, దాని సంసారం మొత్తం అంగడంగడ అవుతుంది.
అయ్యో సన్వే ఉన్నది మరదలు కాబట్టి అట్లా కారడ్డం మాట్లాడతా.
ఏం అవసరం లేదు, ఇప్పుడు నేను హ్యాపీగా మీ ఇంట్లో 4 రోజులు ఉండన్నా అద్దా?
ఇగో మరదలా, నువ్వేమన్నా అనుకో, నేను ఒక్కటే విషయం చెప్తానా. అప్పట్లో నేను లగ్గం చేసుకుందాం అనుకున్నా కాబట్టి నాకు కొద్దిగా ఆశ పోయింది, కానీ ఎందుకు అవన్నీ ఇప్పుడు తలుచుకుంటే. ఇగో ఏం లేదే, నువ్వేమో హైదరాబాద్లో ఉంటావు, నా ఫోన్ ఏమో కట్ చేస్తావు, బ్లాక్లో పెడతావు. అరే పానం కొట్టుకుని ఎప్పుడన్నా మాట్లాడదామంటే అంత పిచ్చి పిచ్చి చేస్తున్నావేందే? ఇగో ఈ హాలిడేస్లో అని 4 రోజులు ఉందామని వచ్చినావు కదా, ఈ 4 రోజులు ఏదో అట్లా సంబరంగా మాట్లాడతా అంతే. నేను
నువ్వు చేసే పెంటకు నేను ఉండేటట్టే ఉన్నా.
అరే నేనేమంటానన్నా ఇప్పుడు
ఇక నన్న కొంచెం మార్చుకో. అసలు ఊకే మీ వాళ్ళు ఇయ్యలేదు ఇయ్యలేదు అని అంటున్నావు. చెప్పిందే నేను చేసుకోనని తెలుసా?
మీ వాళ్ళకి నేను చేసుకోనని చెప్పింది నువ్వా?
నేను జాబ్ చేసుకుందే నీ అసలు పల్లెటూరు చేసుకొని నేను ఏం సుఖపడతానే?
పైపు అందుకొని చంపుతా పిసమ్మకుందానా, నిన్ను ఎంత ప్రేమించిందో నీకు తెలుసానే?
అది నోరా మోరా? నీకు అసలు సిగ్గుందా? మా అక్కనే నాయ్య నువ్వు ఎట్లా మాట్లాడతావు చెప్పు ఒకసారి.
ఎవరైతే చేసుకోవడానికి ఇప్పుడు చెప్పింది నేనే. నేను కాకుండా అక్క ఉంది కదా, అక్కని చెయ్యరని చెప్పింది కూడా నేనే. నేను చదువుకోవాలి బాపు, మనకు ఇంత జాబ్ రావాలి, మనం డెవలప్ కావాలన్న ముచ్చట చెప్పింది అంతా నేనే. ఇప్పుడు దాన్ని చేసుకుంటే నీకేమైందని? నీకేమైనా తక్కువ చేస్తుందా? అండి పెడతలేదా? తింటలేవా గిన్నెడు గిన్నెడు?
అంటి పెట్టంగానే అయిపోయిందానే? చేసుకున్న పిల్లలు అందరూ అంటి పెడతారు మొగుడు అన్నాక. దానికి సోమవారం ఒక్క పొద్దు, మంగళవారం ఒక్క పొద్దు, శుక్రవారం ఒక్క పొద్దు, ఆదివారం ఒక్క పొద్దు, ఇక అన్నీ ఒక్క పొద్దులు పట్టుకున్న పోయినాక మొగన్ని ఎందుకు చేసుకోవడం?
అయ్యో రాములు, అవన్నీ మొగడు మంచిగా ఉండాలని చేస్తారు బావా.
అది కాదు మరదల, వాడకట్ల నా ఇజ్జత్ మానం పోతుందే. లగ్గమై గిన్ని రోజులు అవుతుందో పిల్ల లేదు పిడుసు లేదని. ఒక్క పొద్దులుంటే పిల్లలు పుడతారానే?
ఇవన్నీ నాకెందుకు చెప్తానో బావా, నువ్వు చూసుకోలే కానీ.
ఎవరు చూసుకున్నా నా కర్మే, నా రాతకి ఇట్లా అగ్గి తలిగింది. నాకు అన్యాయంగా ఇక్కడి దిక్కు వల్ల దాన్ని ఇచ్చి నా కొంప నాశనం చేశారు. కానీ
అబ్బా ప్లీజ్ బావా, నువ్వు అట్లా తిట్టకు, నాకే వినడానికి మంచిగా అనిపించలేదు. అది నీ మీద ఎంత ప్రేమ పెట్టుకున్నావు నీకు తెలుసా? ఒక్కసారైనా పాజిటివ్గా ఆలోచించరాదు?
నా మీద ప్రేమ పెట్టుకున్నదా? ఇజ్జత్ గాని బూతులు తిడుతుందా? నేనే పట్టుకే భరిస్తాను అది. అర్థమైందా?
సరే కాని పా, ఇప్పుడు మళ్ళీ మా అక్క ఇంట్లాడుతుంది.
ఇగో ఇట్రా,
ఏంది
ఎన్ని రోజులు ఉంటాయి?
నువ్వు మళ్ళీ ఆడికి వస్తానేంది బావా?
అయితే పా ఇక పా.
అమ్మ దొంగ మొక్కపోడా, ఎంత కండ్ల మంట పెట్టుకున్నావురా. నన్నేమో పెళ్లి చేసుకొని దాన్ని ఇష్టపడతానవా? ఉండు నీ సంగతి చెప్తా. ఇన్ని రోజులు నన్ను తిట్టేది, నేను అడిగింది చేయకపోయేది ఎందుకేనా? ఇయాటి నుంచి చూడు, ఇంకొంచెం డోసు ఎక్కువ పెంచుతా.
అక్క డ్రెస్ మంచిగా ఉంది అని ఆర్డర్ చేసుకుందామా?
డ్రెస్ మంచిగానే ఉన్నది కానీ నాకెందుకే చెల్లా, నువ్వు చేసుకో.
అబ్బా పార్టీస్కి ఇట్లాంటి డ్రెస్సులు వేసుకోండి.
నీకంటే పెళ్లి కాలే, నువ్వు వేసుకుంటావు, నేను వేసుకుంటే నడుతుంది.
ఊకే పల్లెటూరు ఎవరమైనా అప్పుడప్పుడు ఇట్లాంటి డ్రెస్సులు వేసుకోవాలి.
హే మరదలా,
అబ్బా అబ్బబ్బా, ఆహా, చెడ్డి
చెడ్డి కాదే, షార్ట్.
చాటా టీ షర్టు జబ్బలు కనబడేటట్టు ఏంది స్టైలా?
కాదు, ఎండాకాలం కదా, ఊకే పాయింట్లు వేసుకుంటే ఉడకపోతుందని ఈ షెడ్ వేసుకున్నా.
ఆహా సరే గాని మనకు పెళ్ళైన కాడ నుంచి ఎప్పుడన్నా వేసుకున్నావా?
అంటే ఎప్పుడు వేసుకోబుద్ధి కాలేదు.
మరి ఇప్పుడు ఎందుకు వేసుకోబుద్ది అయిందమ్మా?
ఇప్పుడు దీనికి పంచాయతీ ఏందే?
ఓహో, ఇంటి పోరు వచ్చిందని దాని ముందు ఎక్స్ట్రా చేస్తానవా?
అవ్వా అవ్వా పిసముఖం దానా, బంగారం వసోటి భార్య నువ్వు ఉండగా పోరెత్తేంది గీరత్తేంది అని మరదలు.
అయినా నీకు ఇప్పుడేం సోకు బావా గిట్ల వేసుకుంటాను?
దేవుగా నువ్వు కూడా నీ గీ టీ షర్ట్ వేసుకుంటా సోకా, గీ సగం ఇది షార్ట్ వేసుకుంటే
ఏ దాన్ని ఏం చూపిస్తాను, చిన్న పోరది.
షార్టే. పిస్సోళ్ళు ఉన్నారు ఏంది పిస పిస మాట్లాడతారు. అవును కానీ మరదల, ఆ పల్లెటూర్లే ఆ ప్రకృతి అందరు బాగుంటాయి, సిటీలో బోరు కొడుతుంది అని అంటే కదా. పా మన పొలం కాడికి పోదాం, మస్తు ఉంటుంది లొకేషన్.
నేను ఎప్పుడన్నా బావా?
అంటే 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 నాకు తెలియకుండా ఎన్ని రోజుల నుంచి ఇట్లాంటివి నడిపిస్తానవురా?
అవ్వా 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 అంటే లేదు గంట లేదు, సంపుతా కాకి ముఖం దానా. అదే అన్నది అట్లా పోదామని, నాకేమన్నా సోక అద్దాన్ని వేసుకొని తిరగాలని.
అంటే నా కొంప ముంచుదామని. అదే
అయినా నేను అన
వస్తాయి నా ముఖం చూడే, నా ముఖం చూడే,
ఓ నాకు తెలుసు నీ ముఖం గురించి తెలుసు కానీ.
నా ముఖానికి నువ్వు దొరకుడే ఎక్కువనే, మళ్ళీ నేను ఇంకొకరు కన్నెత్తా.
అబ్బో అబ్బో బాగానే చెప్తాను యాక్టింగు.
యాక్టింగో ఏమో కానక్క. సరే బావనందుకు బయటకు పోయి అట్లా చూసేద్దాం దారాదు.
నేను రాను కానీ నేను ఎప్పుడు చూసేదే, నువ్వు పోయి చూసి రాపో.
రా రాదే
రామర్దలా నీకు చూపిస్తా, నేను ఉన్నా కదా.
అక్క రాయే పోదాం.
నేను రానే, పోయి చూపిస్తాడట, చూసి చూసి రాపో.
పొలం కాడ మన బర్రెలు కొట్టం ఎట్లు అవన్నీ ఉంటాయి కదా.
ఉంటాయి కదా, పో పో.
మరి నువ్వు కూడా రారాదా, ఇంట్లో ఏం చేస్తావు?
ఇక నేనెందుకు పట్టు తీసుకుపోతాను కదా మీ మరదల్ని.
పా మీరు ఒక్క 10 నిమిషాలు అటు పోయి చూపించుకొని వస్తా. పా మరదలా పా.
ఊరి నీ సంగతి నేను చెప్తా, ఎంత దూరం పోతారో నేను చూస్తా. ఇవాళ మీరా నేనా?
ఉడుకుడుకు రొట్టెలు ఉట్టి మీద ఉండంగా పసిపోయిన రొట్టెలకు హోతివానా. ఒక్కదాన్ని ఒక్కదాన్ని ఒక్కదాన్నోయి, ఒక్కదాన్ని ఉండలేను, అరుగు మీద వండలేను, సక్కంగా మన ఇల్లు దొక్కోయినాదా.
దిగు, ఇదే మరదలా మన పొలం.
ఏది పొలాలంటివి పచ్చగా ఉంటాయంటివి, ఏం లేవు ఇక్కడ.
అరే నువ్వు అన్ని వరి కోతలు అయిపోయినాక వచ్చినాయా, ఇప్పుడు ఉంటాయా? పా.
మరి నువ్వు చూపెడతా అంటే
అంటే పల్లెటూరు అంటే ఒక పచ్చటి పొలాలే ఉంటాయా? ఆడ మామిడి చెట్టు, జామ చెట్టు, అగో మన బర్రెలు, ఆ ముంగట కొబ్బరి చెట్టు, అవన్నీ ఎంత మంచిగా. నువ్వు ఆడికి వా, దగ్గరికి వా.
ఆడ గుడిసె కూడా ఉంది.
గుడిసుంటే ఏమైతుంది, అది బర్రెలది. గుడిసెలో నువ్వు ఉంటావా ఏంది? పిస ముఖం దాని ఉన్నావు. పా ఆడికి వా.
నువ్వా?
ఓ బాడ్కావు, ఏం చేస్తానవురా దాన్ని? గట్లకెందుకు తీసుకుపోయినవురా? అవ్వా అవ్వా, టీ షర్ట్ ఎందుకు ఇప్పినావు? నువ్వేం చేస్తాను? నాకు కొంప ముంచిన వారా?
ఉడుకుడుకు రొట్టెలు ఉట్టి మీద ఉండంగా పసిపోయిన రొట్టెలకు హోతివానా. ఒక్కదాన్ని ఒక్కదాన్ని ఒక్కదాన్నోయి, ఒక్కదాన్ని ఉండలేను, అరుగు మీద వండలేను, సక్కంగా మన ఇల్లు దొక్కోయినాదా.
ఇక నేను ఉండరా నీకు? నువ్వు ఎన్నిసార్లు అడిగినా కదే చెప్తాను.
నా ఈపులో పురుగు పారితే టీ షర్ట్ ఇప్పిందే.
సరే ఇగో నువ్వే ఉండే ఇంటికి, నేను పోతాను మా అమ్మగారింటికి.
అరే అరే నేను దండం పెడతాను చెప్పేది వినే. అరే
నేను లేకపోతేనే నా ఇలువ నీకు తెలుస్తుంది రా. నేను పోతా మా అమ్మగారింటికి.
అరే అరే.